Audio Jungle.
పెద్దలు, మంత్రివర్యులు, పాండిచేరి మంత్రివర్యులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి, కమ్యూనిటీ పెద్దలు, నా గౌరవం శ్రీ రేవు బాబుగారావు గారికి, కమ్యూనిటీ గురించి పాటుపడుతున్న శ్రీ ఆదినారాయణ గారికి, గతంలో కలిసి పనిచేసాం. అలాగే ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, దుర్గారావు గారికి, ఉద్దానం గురించి నాకు అప్పటి నుంచి తెలుసు నాకైనా, సో నాకు ఇది ఆశ్చర్యంగా ఉందని. సో ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ మీకు స్వాగతం పలుకుతుంది. మీ సమస్యలు వినటానికి నేను సంసిద్ధంగా ఉన్నాను, పరిష్కారానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. వీటన్నిటికంటే ముందు ఒక విషయం కృష్ణారావు గారి గురించి చెప్పాలి మీకు. ఇందాక నేను స్నేహితుడు అని చెప్పారు నన్ను. నాకు వారంటే ఎంత ఇష్టం అంటే, నిజంగా ఒక రాజకీయ నాయకుడు డబ్బులు సంబంధం లేకుండా కేవలం ప్రజాక్షేమం కోసం పనిచేసే వ్యక్తి ఎవరు ఉన్నారు ఈ దేశంలో, చాలా బలమైన వ్యక్తి అంటే శ్రీ కృష్ణారావు గారు. ఓట్లు కొనకుండా, మన సారా పంచకుండా, బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వకుండా ప్రజలు ఆయనకి అండగా నిలబడి ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని దశాబ్దాల నుంచి ఆయన, నాకు అదే ఆశ్చర్యంగా ఉంటుంది. అండగా ఉన్నారంటే ఆయనకి ప్రజాక్షేమం పట్ల ఎంత నిబద్ధత ఉంది, ఎంత కమిట్మెంట్ ఉందో నా దాన్ని బట్టి అది అర్థమవుతూ ఉంటుంది. ఒకసారి నేను అడిగాను మొన్న ఈ మధ్యన, ఒక 3 సంవత్సరాలు అయింది సార్, ఆయన నాకు అంటే నా ఉద్దేశం ఏమని చెప్పలేదు, కానీ మీరు నాకు రాజకీయ గురువుగా ఉండొచ్చు కదా అంటే, ఆయన నేను రిటైర్డ్ అయిపోతున్నాను, ఇప్పుడు కావాలంటే ఉంటానని చెప్పాను. అంటే అంత విలువలుండి ప్రజాక్షేమం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.